హాయ్ అందరికీ, welcome to my channel SreehaSandeep. Paneer batani masala curry ఎలా చేయాలో ప్రాసెస్ చెప్తున్నా. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని 2 స్పూన్స్ జీడిపప్పు, 3 to 4 ఎండుమిర్చి వాటర్ వేసుకొని ఒక 15 to 20 minutes నానబెట్టుకోవాలి. ఇంకా దాన్ని పక్కకు పెట్టుకొని పాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ గీ వేసుకున్నా. గీ కొంచెం మెల్ట్ అయిన తర్వాత కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, కారం వేసుకొని ఇంకా పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. కలర్ చేంజ్ అయిన తర్వాత కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ని వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఆ స్పైసెస్ అనేవి పన్నీర్ ప్రతి పీస్కి బాగా పట్టాలి. పట్టేంత వరకు కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ కరివేపాకు కూడా వేసుకుంటున్నా. నేనైతే ఆయిల్లో డైరెక్ట్గా ఎప్పుడు కరివేపాకుని వేయను, ఎందుకంటే బయటికి చెదురుతుంది కదా, ఆయిల్ కూడా వేసి. ఇంకా అలా ఒక 2 మినిట్స్ కుక్ చేసుకొని కరివేపాకు ఫ్లేవర్ కూడా పన్నీర్కి పడుతుంది. ఇంకా ఎక్కువ పన్నీర్ని అయితే కుక్ చేయకూడదు. పన్నీర్ పీస్ సాఫ్ట్గా ఉన్నప్పుడే మనం పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ వేరే కడాయి తీసుకున్నా, 2 to 3 spoons oil వేసుకొని బిర్యానీ మసాలా స్పైసెస్ ఉంటాయి కదా, అవన్నీ వేసుకొని అవి ఒక 10% వేయించుకోవాలి. తర్వాత ఇంకా 1 కప్ ఆనియన్స్, 1 స్పూన్ కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. ప్రజెంట్ అయితే 100 సబ్స్క్రైబర్స్ క్రాస్ చేసినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. చాలా చాలా thanks అండి అందరికీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళ. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఇక్కడ అవన్నీ అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నా. ఇంకా అవన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత నేనైతే టేస్ట్ కోసం 1 స్పూన్ గీ వేసుకుంటా. మీకు నచ్చితే వేసుకోండి, ఒకవేళ మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఈ గీ అనేది కంప్లీట్గా ఆప్షనల్. ఇంకా గీని కలిసినట్టు అలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా 1 అవర్ నానబెట్టుకున్న గ్రీన్ బఠానీని వేసుకోవాలి. ఈ బఠానీని 1 అవర్ ముందే నానబెట్టుకోవాలి. ఈ కర్రీ అయితే రైస్లోకి కాదండి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టా, అవి వేగుతాయి. ఇంకా మూత పెట్టేసుకుని ఈలోపు కర్రీకి కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ కోసం 3 స్పూన్స్ కర్డ్ తీసుకుంటున్నా. ఇంకా దాంట్లోనే 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ కరివేపాకు పౌడర్, 1 స్పూన్ గుల్లపప్పు పౌడర్, 1 స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అన్నీ బాగా కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది పక్కకు పెట్టేసుకొని ఒకసారి కర్రీని చూద్దాం. బఠానీ ఆనియన్స్ అన్నీ వేగాయో లేదో చూసుకొని వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. మూత పెట్టేసుకుని అది కొంచెం అది ఇంకా 2 ఆనియన్స్, 2 టమాటాస్ కట్ చేసుకొని వాటితో పాటే ముందుగా మనం నానబెట్టుకున్నాం కదా జీడిపప్పు, ఎండుమిర్చి, అవి వేసుకొని హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
ఈ పేస్ట్ని కర్రీలో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. తర్వాత మూత తీసుకొని ఒకసారి అది కుక్ అయిందా లేదా అని చూసుకొని ఇంకా మనం ముందుగా కర్డ్లో మిక్స్ చేసుకున్న పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నా. హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకున్నా. ఇంకా వేసుకుని అలా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ బాగా కుక్ అవ్వనివ్వాలి. తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని యాడ్ చేసుకుంటున్నా. ఇంకా అవి యాడ్ చేసుకొని అవి కూడా కొంచెం బాగా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా అంతే, బాగా మిక్స్ చేసుకొని ఇంకా మూత పెట్టుకొని ఇంకొక ఫ్యూ మినిట్స్ బాగా మంచిగా కుక్ అవ్వనివ్వాలి. కుక్ అయిన తర్వాత 1 స్పూన్ కొత్తిమీర అయితే వేసుకున్నా. వేసుకుని కొత్తిమీర కూడా బాగా మిక్స్ చేసుకొని ఇంకా మూత పెట్టేసుకుంటున్నా. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే ఆయిల్ పైకి కనిపిస్తుంది. ఇంకా అంతే అండి, కర్రీ అయితే అయిపోయింది. ఒకసారి టేస్ట్ చూసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Thanks for supporting me. Please do like, share and subscribe my channel.